Welcome to Dharma Samaj news. నా పేరు రాజమౌళి తిరుమల మహారాజ్. దేశంలో మరి తెలంగాణ రాష్ట్రంలో విపత్తులు ఎందుకు తలెత్తుతున్నాయనే ప్రభావం చాలా ఘోరాతి ఘోరంగా భూమిపైకి విపత్తులు మరి అంతరిక్షంలో నుంచి గ్రహ గ్రహ శకలాలు ఇత- ఇతర కొత్త గ్రహాలు కూడా అన్నీ కూడా భూమి మీదకి దూకే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది వినాశనానికి గల కారణం ఏంటంటే మన ప్రభుత్వాలు మరియు వాటిపైన పర్యావరణం మీద చర్యలు తీసుకోకుండా మరి అనవసరంగా వాటిని వాటిని త్రవ్వడం ద్వారా మరియు అడవి అడవి సహజంగా ఏర్పడిన భూమి మీద సంపదను కానీ వాటిని అవన్నీ కూడా తీయడం తీసివేయడం ద్వారా మరియు వాటిని ఉన్న ప్లేస్లో ఒక కొండ ఉందంటే ఆ కొండను తీయడం ద్వారా మనకు విపత్తులు అనేటివి ఏర్పడతాయి. ఎందుకంటే అదే ప్లేస్లో మనకున్న ఆ యొక్క అక్కడ సమభ్రమణం అంటే సమతాస్థితి లేకుండా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడున్న ఖాళీ స్థలం కానీ ఒక సహజంగా ఏర్పడిన సహజ సిద్ధమైన అన్ని ప్రకృతిలో లభించే అన్ని సమతాస్థితులను కలిగి అవి వాతావరణాన్ని మరియు ఉష్ణోగ్రతలను మరి ఇతర అనేకమైన మార్పులకు అనుగుణంగా వృద్ధి చెంది అది ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వాటిని మనం తీసివేయడం ద్వారా అక్రమంగా సంపాదించుకోవడానికి డబ్బును ఆశించి మనం కొన్ని ప్రభుత్వాలు మనం చేస్తున్న అయోమయమైన మన రోడ్లు నిర్మాణం అని కావచ్చు, మరియు ఆ సంపద సహజ సంపద రాళ్ళ ద్వారా మనం వాటిని సిమెంట్ దిమ్మెలుగా తయారు చేసుకొని వాటిని నిర్మించుకోవడం ద్వారా మరి డబ్బు సంపాదించడం ఇలాంటి వాటి కోసం ఆశపడి మనం ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క పెద్ద పర్యావరణంలో ఏర్పడే మార్పులే మనకు అంతరిక్షంలో ఇక్కడ భూమిపైన ఏర్పడే మార్పుల వల్లనే అంతరిక్షంలో మనకు అనేకమైన కారణాలు సంభవిస్తాయి. ఎందుకంటే గ్రహ శకలాల రూపంలో మనకు భూమి మీదకి వచ్చి మన జీవ మీద పడి మరి భూగ్రహం కూడా విధ్వంసం కలిగించే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అంతరిక్షంలో మనకు ఏర్పడే గ్రహ శకలాలు అవి గ్రహ శకలాలు చేస్తున్న వినాశనమైన బృహస్పతి మరియు అంగారక గ్రహాలు అయితే ఇవన్నీ కూడా మనకు ఆస్టరైజ్డ్ బెల్టులు గ్రహాలు మరియు వన్ ఎంఎం మరియు belt one point one point nine మిలియన్ల మధ్యలో ఏదైనా మనకు కొద్ది క్షణాల్లోపనే నాసా వివరించిన ఈ యొక్క నాసా మనకు విడుదల చేసిన సమాచారం. కాబట్టి ఇదంతా కూడా మరి మానవ వినాశనానికి దారితీసే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు భూమి అతి సమీపంలోకి రాబోతున్న గ్రహ శకలాలు మరియు డెబ్బై ఏడు నాసా అడుగుల పెద్దదిగా, అంటే గ్రహ శకలాలు దాని యొక్క ఒక అడుగులు అంటే డెబ్బై ఏడు అడుగులు పెద్దదిగా కనిపించింది. ఇది మనకు అపోలో గ్రహ శకలాలుగా గుర్తించడం జరిగింది. సమీపంలో మనకు భూమికి అతి దగ్గరగా వస్తున్నది ఇక మనకు నాసా వివరించ వివరించడం జరిగింది. అందుకే కొన్ని మిలియన్ నలభై ఐదు మిలియన్ కిలోమీటర్ల సమీపంలో మనకు ఎన్ఈఓగా గంటకు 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 పదివేల తొంభై నాలుగు కిలోమీటర్ల వేగంతో ఇది భూమి వైపు దూసుకు వస్తుంది. కాబట్టి ఈ గ్రహ శకలాలు మరియు భూమి మీద భూమిపైన పడవచ్చు. ఇవి భూమికి భూమిపైన ఎప్పుడైనా కూలిపోవచ్చు. అందుకనే ఈ నాసా మనకు అత్యున్నతన ప్రపంచంలోనే పరిశోధనలు చేసే భూ మొత్తం గ్రహ భూ భూమండలంలోనే మళ్ళీ అంద సర్వ సౌర కుటుంబ వ్యవస్థలో మరియు నాసానే అత్యంత అత్యంత ప్రావీణ్యం గల రీసెర్చ్ సెంటర్ ఇది. మరి అంతరిక్షంలో రెండు వందల కిలోమీటర్ల పైన ఉంటుంది. కాబట్టి ఎప్పటికెప్పుడు సమాచారం మనకు అందిస్తూ ఉంటుంది. ఈ యొక్క సమాచారాన్ని మనకు అందించడం ద్వారా మరియు ఎందుకంటే మనకు జరుగుతున్న ఇవన్నిటి కూడా కారణం ఏంటంటే మరి రాజకీయ మన పొలిటికల్ వ్యవస్థ అనేకమైన సహజ వనరులు, గుట్టలు, కొండలు వీటిపైన దృష్టి పెట్టి మరి అధికారంలోకి వచ్చి వాళ్ళు డబ్బును అక్రమంగా సంపాదించుకొని వీటిని వాతావరణంలో మార్పులు ఎందుకు ఏర్పడుతున్నాయని గమనించకుండా వాళ్ళు అడ్డదిడ్డంగా ఇలాంటి వాటికి పాల్పడడం ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఒక్కరి గురించి బాగుపడాలని చేస్తున్నారు, ఓన్లీ వాళ్ళ గురించే స్వార్థం కోసం చేసుకోవడం ద్వారా నూట నూట అరవై కోట్ల జనాభాకు కోట్ల మంది భారతదేశంలో ఉన్న జనాభాకి ముప్పు కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న భూమండలానికే ముప్పు వాటిల్లుతుంది. మరియు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.